Hey guys, welcome back to one more mini vlog. ముందుగా అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. అందరూ పోలి పాడ్యమి చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. కార్తీక మాసం అయిపోయిన తర్వాత అమావాస్య వస్తుంది. అమావాస్య అయిపోయిన మరుసటి రోజు అయితే పోలి పాడ్యమి అయితే వస్తుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు అయితే దీపాలు పెట్టడానికి కొన్ని కారణాల వల్ల వీలైతే కాదు కదా. అందుకే పోలి పాడ్యమి రోజు తెల్లవారుజామున నీరు పారే చోటుకు వెళ్ళి దీపాన్ని అయితే ముప్పై మూడు వత్తుల గల దీపాన్ని అరటి డిప్పలో వెళ్ళి వదులుతారు. కార్తీక మాసం మొత్తం కూడా మనం ప్రతిరోజు దీపం పెట్టినట్టుగా సమానము. ఇక్కడ నాకు నీరు పారే చోట అందుబాటు లేదు కాబట్టి తులసి కోట దగ్గర పూజ అయితే చేసి తులసి కోట ముందర ఒక ప్లేట్లో నీరు పోసి అందులో పూలు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి అందులో దీపం అయితే పెట్టి నదిలో మనం ఏ విధంగా అయితే ఇలా చే చేతులు అంటామో అదే విధంగా పూజ అయితే చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. పోలీ పాడ్యం అయితే ఈ విధంగా జరిగింది. ఇంతకీ మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటా మరి, ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Take care, bye.
Okay, bye.